ఎక్కడ జీవితం దెబ్బతింటుందో దయచేసి ఆలోచించండి మనం చదువుకోవడం కోసం వచ్చాం బోల్డ్ ఫీజులు కడుతున్నారమ్మా ఊరికే ఏం చెప్పట్లేదు ఎక్కడ వాళ్ళు మన నుంచి ఏం ఆశిస్తున్నారు మా అబ్బాయి బాగుంటే చాలు మా అమ్మాయి బాగుంటుంది ఇంకేం ఆలోచించట్లేదు కనీసం మమ్మల్ని పోషించాలని కూడా అంటలేదు వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు బాగుంటే చాలండి అమెరికాలో ఉన్న ఎక్కడ వాళ్ళు బాగుంటే చాలండి పెళ్లి చేశారని ఒక తల్లిదండ్రులు ఆశిస్తున్నది ఏమిటో తెలుసా దెబ్బరాడుకోకుండా ఉంటే చాలండి ఏమొద్ది దెబ్బలాడుకోకుండా ఎందుకంటే వాళ్ళు దెబ్బలాడుకోకుండానే అరవై ఏళ్ళు కాపరం చేశారు దెబ్బలు ఆడుకున్నా సరే చేశారు మనకి వీళ్ళు ఎలా వచ్చిందంటే వీరికి రెండు లక్షలు వారు రెండు లక్షలు నెలకి సంవత్సరానికి కాదుగా నాలుగు లక్షలు వచ్చేసరికి మొగుడు అంటే పెళ్ళానికి లక్ష్యం లేదు పెళ్ళమంటే మొగుడుకి ప్రేమ లేదు అయిపోయిన లక్షలే మిగిలేదు లక్ష్యం పోయింది లక్ష్యం పోయింది లక్షకి లక్ష్యానికి తేడా గమనించండి లక్ష్యంలో యావత్తు ఉంది యావత్తు పోయింది మిగిలింది మిగిలింది ఇక్కడ యావత్తు అంటే మొత్తం పోయింది లక్ష్యం ముఖ్యం లక్షలు ముఖ్యం కాదు ఇక్కడ ఎన్ని లక్షలు వచ్చినా భయంకరమైన కడుపు నొప్పి వచ్చింది అనుకోండి అమ్మా వెయ్యి కోట్లు ప్రపంచం మొత్తం మీద ఐశ్వర్యవంతులని పేర్లు ఇస్తూ ఉంటారు కదా పేర్లు చెప్పొద్దు మనం కానీ వాళ్ళకి ఎవడికైనా కడుపు నొప్పి వచ్చింది అనుకోండి వేరే తెలుసా ఈ కడుపు నొప్పి తీసుకుంటే ఎవడైనా నేను వెయ్యి కోట్లు ఇస్తానంటాడు కడుపు నొప్పికి వెయ్యి కోట్లు ఎందుకండి పల్లెటూళ్ళలో ఆర్ఎంపీ డాక్టర్కి ఇస్తే ఏపీసీ బిల్డ్ వచ్చి తగ్గించేస్తారు దాన్ని కానీ ఆ నొప్పి ఆయనకి ఎంత బాధగా ఉందంటే తను వెయ్యి కోట్ల కంటే ఎక్కువ అనిపిస్తోంది వెయ్యి కోట్ల కంటే ఎక్కువ అంటే నీకు నిజంగా కడుపు నొప్పి వస్తే నీ ప్రాణాన్ని కాపాడగలిగితే మొత్తం ఆస్తి ధారిపోవడానికి సిద్ధంగా ఉన్నట్టు వన్ థింగ్ యూ షుడ్ ల్యాండ్ నీ మొత్తం వెయ్యి కోట్ల కంటే ప్రాణం ఎక్కువ అని నీకు అర్థమైందా లేదా ఒక్క క్షణంలో అర్థమైంది కదా మరి ఎందుకయ్య వెయ్యి కోట్లు సంపాదించడానికి ప్రాణం ఖర్చు పెడుతున్నావు అనవసరంగా అవసరమైనందుకు సంపాదించుకున్న సుఖంగా ఉండొచ్చు కదా ఎందుకు అంత దురాశ